ముంగట డ్రంక్ అండ్ డ్రైవ్ పెట్టి బండ్లాపి మూతిల పైపులు పెడుతున్నారంటే మందుబాబుల గుండెలు గుటగుట కొట్టుకుంటాయి. ఛాన్స్ ఉంటే సైడ్ అయిపోవుడో ఎన్కకు మర్రి పారిపోవుడో చేస్తుంటారు పట్టుబడతామన్న భయానికి. అయితే తాగినోళ్ళు అట్లా భయపడి తప్పించుకోపోయిర్రంటే ఏమో అనుకోవచ్చు, కానీ సుక్క మందు తాగకున్నా పోలీసు వాళ్ళని చూసి పారిపోయిండట గీ తమ్ముడు. అవి గట్లెందుకో మరి? పట్నం పాత బస్తీ చంద్రాయనగుట్ట ట్రాఫిక్ పోలీసోళ్ళు డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తుర్రు. ఇంతల్నే పోలీసోళ్ళని చూసి ట్రాఫిక్లనే బండిని రివర్స్ మలిపి పారిపోతుండట పిల్లగాడు. ఊకుంటారా, ఎంటవాడి దొరకబట్టేందుకు ఎట్లా ఉరికిండ్రో. అరరే, పోలీసోళ్లకు పెద్దగా పని పెట్టకుంటేనే పట్టుబడ్డాడు కదా. రాంగ్ రూట్ల బండిని ఉరికే పోయి డివైడర్ను గుద్ది కింద పడ్డాడు. పాపం గట్టిగానే దాకినట్టుంది. నయ్యం, అదృష్టం బాగుంది తమ్ముంది, పెద్ద పెద్ద దెబ్బలేం దాకలే. ఇంతకు ఎంతమంది గుద్దిండో అని నోట్ల పైపులు పెట్టి ఊదిపిస్తే ఎన్ని మాటలు ఊదిచ్చినా ఊకే సున్నానే చూపిస్తుందట మందు మీటరు. ఇటు మీటర్ మీద అటు మోటార్ సైకిల్ నడిపిన తమ్ముని మీద డౌట్ వచ్చి, ఏయ్ ఎంత తాగినావో నిజం చెప్పురా బాయ్ అని అడిగితే, నేను మందు తాగలే సార్, మిమ్మల్ని చూస్తే భయమై పారిపోతున్నా అని చెప్పుకొచ్చిండట. ఓరిని భయాన్ని నీళ్లు లేని బాయిలెత్తయ్యా, మరి గింత భయపడేటోన్వి భయంగల్ల కోడి బజార్లో గుడ్డు పెట్టినట్టు బజార్లకు ఎట్లా బండెక్కొచ్చినవరా అని పోలీసోళ్లే పరిశానయ్యరట. కానీ గుమ్మడికాయల దొంగలెవలంటే భుజాలు తడుముకున్నట్టే ఉన్నది కదా తమ్మునికి భయం. మరి గదేదో సినిమాల కమీడియన్ అలీ అన్న గనక బండ్ల మీద ఉష్క మూటలు మోసుకపోయి పోలీసోళ్లకు మస్కా కొట్టినట్టు ఈ పిల్లగాడు కూడా గసొంటి ప్లాన్ ఏం చేయలే కదా అనే అనుమానపడ్డరట. పోలీసోళ్ళని చూసి ఇంతగానం భయపడే సిటీజన్లున్నారా అని చూసి అనుమాన పడుకుంటా పోయిర్రట సాటి డ్రైవరాచారులంతా.